Hi, నేను మీ doctor Poojitha Byreddy, consultant hemato oncologist and B M T physician at Kaizen Oncology Network, Hyderabad. ఈరోజు మనము స్ప్లీనెక్టమీ పేషెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాము. స్ప్లీనెక్టమీ ప్రొసీజర్ అయిన పేషెంట్స్లో ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువ అవుతుంది. ఇది ఎందువలన అవుతుంది అంటే, నార్మల్గా మన స్ప్లీన్ అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడేందుకు చాలా ఇంపార్టెంట్ ఆర్గన్ అనమాట. ఎప్పుడైతే దీన్ని మల్టిపుల్ ఇండికేషన్స్ ఉన్నాయండి, ఏదైనా ఇండికేషన్ అవ్వచ్చు, ప్రొసీజర్ ద్వారా ఈ స్ప్లీన్ని తీసేసినప్పుడు ఆ ఇమ్యూనిటీ అనేది మనకి తగ్గిపోతుంది. సో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి ఈ పేషెంట్స్ చాలా ప్రోన్ అవుతారనమాట. సో splenectomy జనరల్లీ ప్లాన్ చేసేటప్పుడు, if it is a elective procedure, అంటే ప్లాన్డ్ splenectomy ప్రొసీజర్ ముందర అయితే, జనరల్లీ రెండు వారాల ముందర డాక్టర్ పేషెంట్కి వ్యాక్సినేషన్ అనేది ఖచ్చితంగా ప్రిస్క్రైబ్ చేస్తారు. ఏ ఏ వ్యాక్సిన్స్ ఇస్తారు అంటే, ఒకటి హెచ్ ఇన్ఫ్లుయెన్జా అని ఒక వ్యాక్సిన్, ఇంకొకటి pneumococcal vaccine, ఇంకొకటి meningococcal vaccine. ఈ మూడు వ్యాక్సిన్స్ జనరల్లీ స్ప్లీనెక్టమీ ప్రొసీజర్కి ముందర రెండు వారాల ముందర ప్రిస్క్రైబ్ చేయడం అనేది జరుగుతుంది. దీని తర్వాత పోస్ట్ స్ప్లీనెక్టమీ అంటే స్ప్లీనె స్ప్లీన్ని తీసేసిన తర్వాత పేషెంట్స్కి జనరల్లీ ప్లేట్లెట్ కౌంట్ అనేది పెరగడం జరుగుతుందన్నమాట. కొందరికైతే చాలా హై లిమిట్స్లో కూడా పెరగడం చూస్తూ ఉంటాము. కాబట్టి ఈ ప్లేట్లెట్స్ కౌంట్ పెరిగినప్పుడు బ్లడ్ కొంచెం గాఢగా తయారయ్యే అవకాశం ఉంది. సో గాఢగా తయారైనప్పుడు పేషెంట్స్కి ఎక్కడైనా క్లాట్స్ ఫామ్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి post splenectomy patients compulsory water అనేది అడిక్వేట్గా ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కాకుండా ఈ పేషెంట్స్కి ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. So one to two years penicillin tablet, four lakh units tablet doctor prescribe చేయడం అనేది జరుగుతుంది. జనరలీ ఇది తీసుకోవడం వల్ల మనం ఆప్సీ అంటే ఓవర్వెల్మింగ్ post splenectomy ఇన్ఫెక్షన్ అనే కండిషన్ని ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంది. సో ఈ స్ప్లీనెక్టమీ పేషెంట్స్లో ఎప్పుడైతే చిన్నపాటి ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా పెద్దగా ఎఫెక్ట్ చూ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యాంటీబయాటిక్ వాడడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది మనం తగ్గించవచ్చు. అది కాకుండా ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, చిన్నపాటి ఇన్ఫెక్షన్ వచ్చినా, స్కిన్ మీద ఏదైనా ర్యాషెస్ వచ్చినా, వామిటింగ్, డయేరియా, అదే విరోచనాలు, వాంతులు లేదా దగ్గు ఇలాంటివి ఉన్నా వాటిని నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా డాక్టర్కి చూయించుకుంటే ఎర్లీగా మనం వీటిని ట్రీట్ చేసుకోవచ్చు. సో splenectomy పేషెంట్స్ ఒకటి హైడ్రేషన్ గురించి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాక్సినేషన్ splenectomy చేసే ముందర, దాని తర్వాత కూడా వన్స్ ఇన్ ఫైవ్ ఇయర్స్ అనేది వ్యాక్సినేషన్ తీసుకోవాలి. దాంతోపాటు యాంటీబయాటిక్ ప్రొఫైలాక్సిస్ అనేది డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినట్లు చేసుకోవాలి. Thank you.